వీడికి తినిపించడానికి మేము బయటకు రావాలి.
రిషు, ఎక్కడికి వచ్చినాం మనం?
Hi, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటనుకుంటున్నారు? నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఆ ప్లేస్కి first time వెళ్తున్నా. ఇండియాలో ఉన్నప్పుడైతే అసలు వెళ్ళడమే కుదరలేదు ఎప్పుడు. ఇంతకీ ఏ ప్లేస్ అనుకుంటున్నారా? కొద్దిసేపు ఆగండి, మీకే తెలుస్తుంది. కానీ వీడియో మాత్రం మిస్ చేయకుండా మొత్తం చూడండి, ఫుల్ ఎంటర్టైన్గా ఉంటుంది. అరే, ఈ అపార్ట్మెంట్ మన హైదరాబాద్లో ఉన్నట్టే ఉంది. మేము అక్కడికి చేరేసరికి లంచ్ టైం కూడా అయ్యింది. ఎట్లాగో తెలుసు లంచ్ టైం అవుతుందని. బయట ఫుడ్ ఎట్లా మనం తినలేము, అందుకని పులిహోర చేసి తీసుకెళ్ళినాం. మనకు అన్నిటికంటే తొందర అయ్యేది అదొక్కటే కదా. మేమైతే తినేసినాం, కానీ వీడికి తినిపించడానికే తిప్పలు పడుతున్నాం. మనకైతే ఎక్కడికి పోయినా ఇది తప్పదు కదా, మీకు కూడా అంతేనా?
హలో
హలో.
హలో అంటే హలో. రిషు, ఎక్కడికి వచ్చినాం మనం?
బీచ్కి.
బీచ్కి వచ్చినామా? నేను first time బీచ్కి రావడం. నువ్వు రిషు
నేనా నేనా
అనవా? ఎందుకురా ఎందుకురా ఏమనవురా?
నువ్వు అన్నారు.
ఏమనరాదు?
అది
Beach అనరాదా? Beach అను. బీచ్కి వచ్చినాం.
బీచ్కి వచ్చినాము.
బీచ్లో ఆడుకుంటావా రిషు?
అనుకుంటా.
ఏం చేస్తావు చెప్పు ఇంకా బీచ్లో? అడ్వర్టైజ్మెంట్ ఇట్లా ఇస్తారట ఇక్కడ. ఎంట్రన్స్ ఎక్కడా? ఇదేనా? first time బీచ్కి వచ్చినాము. అసలు వెళ్ళగలుగుతానా? నాకు ఫస్ట్ వాటర్ని చూస్తే కొంచెం భయం అవుతుంది, చూడాలి మరి. రిషు బాగుందా ఇసుక? నడవస్తలేదా రిషు?
కాళ్ళకి అంటే
కాళ్ళకంత ఇది పోతుందా? ఏం కాదురా, అట్లనే పోతుందిరా. మళ్ళీ తర్వాత దులిపేసుకుందాం రా, ఓకేనా? బాగుంది కదా మెత్తగా. Beach పేరేంటో ఉండిరా, Long branch beach అట. ఈ ఎండకు అస్సలు చూడొస్తలేదు, ఎండ బాగా ఉంది. ఇది ఇంకా ఫైవ్ వరకే ఉంటుంది అనేసి ఇప్పుడు వచ్చినాము ఈ ఎండలో. అసలైతే మన దగ్గర సాయంత్రం వెళ్తారు, కానీ ఇక్కడేమో ఫైవ్కి క్లోజ్ చేస్తారట. నిన్న వద్దాం అనుకున్నాం కానీ ఫైవ్కి క్లోజ్ చేస్తారు అనేసరికి మాకు ఇంకా టైం సరిపోలేదు. సో అందుకనే ఇవాళ వచ్చినాం. ఈ ఎండలో ఎలా ఎంజాయ్ చేస్తాం అనేది కూడా తెలియదు, అసలు కెమెరాను కూడా చూడొస్తలేదు మాకు. అందుకే ఇట్లా రివర్స్ చూస్తే కొంచెం బెటర్గా ఉంది రివర్స్. ఇప్పుడు కొంచెం కూల్ అయింది, కానీ మళ్ళీ ఎండ వస్తుంది. అబ్బా కొంచెం చల్లబడవచ్చు కదా వెదరు మన కోసం. నిన్న చల్లగా ఉండే, కానీ ఈరోజే ఫుల్ ఎండ ఉంది. రిషిగాడు ఏం చేస్తాడో తెలీదు. వాడికి అగో ఇసుకలో నడవస్తలేదట, చెప్పులలోకి అంత ఇసుక పోతుందని. రీ ముట్టుకోవద్దురా చెప్పుల్ని, కింద పడి కింద పడి. అది అటు అది తీరా ఇంకోటి. సరే చెప్పులు లేకుండా నడువు నువ్వు, ఓకేనా? నేను పట్టుకుంటాలే.
చెప్పులు పెట్టుకోవడానికి ఏదన్నా ఉంటే బాగుంటుంది.
ఇక చెప్పులు చేతిలో పట్టుకుని నడుచుడే తప్ప మనకైతే నడవరాదు. చెప్పులు చేతిలో పట్టేసుకున్నావా? ఇగో నేను రిష్గాని పట్టుకున్నా. చెప్పులు కార్లో వేసి వస్తే అయిపోయేదేమో, కానీ బయట నడవలేము, ఎండ బాగుంది కదా, కాళ్ళు కాలేవి. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? జనాలు లేని ప్లేస్కి వెళ్దాం. అంటే కొంచెం జనాలు ఎక్కువ ఉండకుండా వీడియో తీసుకునేలాగా ఉండాలి కదా. ఏమంటావు?
అయ్యో, ఇంతసేపు చెప్పింది Beach గురించేనా అని ఎవరన్నా అనుకున్నారా? నాకు మాత్రం first time కాబట్టి అట్లా అనిపించింది. కానీ మాకు వెళ్ళడానికి అయితే కొంచెం ఫస్ట్ భయమైంది. అసలు వెళ్తుంటే ఇసుక దిగబడుతుంది స్టార్టింగ్లో, లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం గట్టిగా ఉంది. ఈసారి మా రిషి గారిని కూడా తీసుకెళ్ళినాం. పాపం వాడైతే చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఇంకా వాడికి టీ షర్ట్ కూడా ఇప్పేసినాం కదా, ఇక చలికి వణుకుతూ పోదాం పోదాం అని అస్సలు ఉండనే లేడు పాపం, ఆడుకోనే లేదు వాడైతే. నేను ఎంత ఆడిపిద్దామని ట్రై చేసినా కూడా వాడు అస్సలు ఆడుకోనే లేదు, వణుకుతూనే ఉన్నాడు. ఇంకా పోదాం పోదాం అనేసరికి సర్లే అని ఒక ఫోటో దిగేసి బయటకు తీసుకొచ్చేసిన. నేను మా పెద్దోడు మాత్రమే ఫుల్గా ఎంజాయ్ చేసినాం వాటర్లో. ఎన్నిసార్లు వెళ్ళినామో మాకే తెలియదు. ఇంకొంచెం ముందుకు ఇంకొంచెం ముందుకు అనుకుంటే వెళ్ళినాము. కాకపోతే ఒక్కసారి అయితే పెద్ద వేవ్ వచ్చేసరికి ఫుల్ భయమై మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. అప్పుడు ఆ సిచ్యువేషన్లో భయమైంది, కానీ తర్వాత చూసుకుంటే మాకే నవ్వొచ్చింది. కానీ నిజంగా మేము వెళ్ళినప్పటికంటే కూడా సాయంత్రం వరకు వేవ్స్ ఎక్కువ అవుతూనే ఉన్నాయి. చూస్తే భయంగానే అనిపించింది మరి.
అది గోడ.
ఏ గోడ లేదు, ఏం లేదు. గోడ ఎందుకు గోడ? ఇగో ఇట్లా కట్టాలి. పిట్టగుడి అయ్యో మా పిట్టగుడి పోయింది.
అందుకే గోడ పెట్టమని చెప్పిన, గోడ పెట్టమని చెప్తే
చెయ్యి ఒకసారి. అయ్యో మొత్తం పోతుంది చూసినావా? దొడ్డు ఇసుక ఇది. ఇట్లా చెయ్యి సన్నం దాంతోనైతే మంచిగా వస్తుంది. మన దగ్గర ఉంటుంది చూడు సన్నది, దాంతో ఓ అక్కడ ఉంది చూడు ఇంకా స్టార్టింగ్ లో, దాంతో మంచిగా వస్తుంది. మెల్లగా ఓ వాటర్ పోతుంది.
పిట్టగూడు కడదామని ట్రై చేసినాం కానీ ఆ దొడ్డు ఇసుకకు అస్సలు వస్తలేదు. సన్న ఇసుక అయితే మంచిగా వచ్చేది. అసలు చిన్నప్పుడు అయితే ఎవరింటి ముందన్న ఇసుక కుప్ప కనిపిస్తే దాంట్లోకి వెళ్ళి పిట్టగూడు కట్టుకునే వాళ్ళం.
పెద్దగా వస్తుంది అది.
మేము ఉన్నంతసేపట్లో ఏ మూడు నాలుగు వచ్చినాయో ఇవైతే. మా పెద్దోడైతే ఈసారి ఒక్కడే ధైర్యం చేసి వెళ్ళిండు లోపలికి.
ఏం కాదు.
ఏం చేస్తున్నావు రిషు? వాటర్లోకి వెళ్ళి ఆడుకపో రిషు. రిషు
మళ్ళీ మా రిష్ గారిని తీసుకెళ్తున్నా. ఈసారి లోపలికి వెళ్తున్నాము. కాకపోతే వాడి హైట్కి ఒక వేవ్ వచ్చి మొహానికి తగిలేసరికి వాడు భయపడిపోయిండు. ఇంక ఈసారి ఇట్లా కాదని నేనే ఎత్తుకున్నాను. ఎత్తుకున్నంతసేపు ఇక్కడనే ఉందామంటున్నాడు. అసలు వాటర్లో నుంచి బయటకు వెళ్దామని అనట్లేదు. ఇక
ఇక వాడికి భయం పోయి ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసిండు. పోదాం రారా అన్నా కూడా రాలేదు.
నాకేమో దొరికేసింది అన్నయ్య, నాకేమో దొరికేసింది.
ఏం దొరికింది?
కప్పు. ఇది ఫ్లాట్స్ అనడం దొరికింది.
ఎవరి ఆటల వాళ్ళు ఉన్నారు. వీడైతే నీళ్ళ కంటే కూడా ఇసుకతోనే ఎక్కువ ఆడుకున్నాడు. Beach మొత్తంలో లాస్ట్కి ఇక్కడ కనిపించినాయి రాళ్ళు. అయినా Beach చుట్టూ చెట్లు కూడా ఉంటాయి కదా, ఇక్కడ బిల్డింగ్స్ తప్ప ఏం లేవు. ఇంతకీ ఎట్లుంది మా Beach వ్లాగ్? నచ్చింది కదా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.